అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే 2వ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి ముందు ఇద్దరు వ్యక్తులు చేతులెత్తి దండం పెట్టబోతున్నారు. ఎందుకో తెలుసా? ఇక వీడియోని పూర్తిగా చూడండి, తప్పకుండా మీకే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1 పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారికి ఏ వ్యక్తులు చేతులు జోడించి దండం పెట్టబోతున్నారు, మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏమిటి, ప్రస్తుత గోచారం ఎలా ఉంది అనేటువంటి అంశాలను తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అంటే గోచారం గురించి మనం తెలుసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ప్రస్తుతం గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తులు కూడా తిరిగి మళ్ళీ తమ చెంతకు వచ్చేటువంటి యోగం అయితే కూడా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇదివరకు మిమ్మల్ని చీకొట్టిన వ్యక్తులే ఇకపై మీ యొక్క గొప్పతనాన్ని, మీ యొక్క మంచితనాన్ని తెలుసుకొని మీ ముందు చేతులు జోడించబోతున్నారు. అందుకే కాదు, మీరు ఎప్పుడైతే ఎదిగే సమయంలోనే మిమ్మల్ని ఎవరైతే విమర్శించారో, ఎవరైతే మిమ్మల్ని తప్పుగా చూసారో, మీ గురించి తప్పుగా మాట్లాడారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఈ సమయంలో మీకు పూర్తిగా మద్దతుగా ఉంటారు. అంటే పూర్తిగా అనుకూలంగా ఉంటారు. అంతేకాదు, మీరు ఏది చేసినా దానికి పూర్తి సహకారాన్ని అందిస్తూ ఉంటారు. ఎందుకంటే వారు చేసిన తప్పు అని పూర్తిగా వారికి అర్థమయ్యేలాగా మీరు నిరూపిస్తూ ఉంటారు. మీ యొక్క తెలివితేటలు, ధైర్యంతో, మీకున్నటువంటి అత్యంత గొప్ప సమయస్ఫూర్తితో మీరు అనుకున్నది సాధించి ఇతరులకి ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు కూడా. మీరు చాలా ధైర్యవంతులు కూడా, చాలా ధైర్యంగా ఉంటారు. అన్ని విషయాల్లో కూడా మీకు మీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఇంకొకరితో పోటీ పడకుండా, మీపై ఇంకెవ్వరు కూడా దృష్టిని పెట్టకుండా మీ పనిని మీరు చాలా తెలివితేటలతో చాలా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకొకరి విషయంలో తలదూర్చరు కూడా. మీ యొక్క మంచితనాన్ని ఖచ్చితంగా మీ యొక్క సమాజం కూడా, మీ చుట్టుపక్కల ఉండేటువంటి సమాజం కూడా గుర్తిస్తుంది. ఎవరికైనా ఏదైనా ఆపద ఉన్నా సరే ఇట్టే ఆదుకునేటువంటి లక్షణాలను కలిగి ఉంటారు మేషరాశి వారు. గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. దైవానుగ్రహం ప్రతిక్షణం మీకు అనుకూలంగా ఉంటుంది. దానితో పాటుగా ఈ సమయంలో కొంత యోగాలు మరి కాస్త ఎక్కువగా అదృష్టాన్ని కలిగింపజేయబోతున్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం తప్పకుండా జాగ్రత్తను పాటించవలసినటువంటి అవసరం అయితే ఉంది. ఒకటి, మీరు డబ్బుని అస్సలు ఎక్కువగా వృధా ఖర్చులు చేయకూడదు. రెండు, అప్పులు చేసి మరి ఎలాంటివి అంటే మీ యొక్క విలాసాల కోసం కావచ్చు, లేదా అప్పులు చేసి మరి మీరు ధనాన్ని కొనటం కానీ, అంటే బంగారం కొనడం కానీ, అప్పులు చేసి పూజలు పండగలు పెద్దగా చేయడం అంటే ఆడంబ ఆడారులకు వెళ్ళి అప్పులను చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాకుండా మీ స్తోమతను బట్టి నడుచుకుంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఎందుకంటే అప్పు చేసి పూజలు చేయమని ఏ శాస్త్రం కూడా చెప్పలేదు. ఇంకొకటి, అప్పులు చేసి విలాసవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడపవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒకసారి చేసిన అప్పు తీర్చడం అనేది సామాన్యమైనటువంటి మాట కాదు. కాబట్టి అప్పులకి చాలా దూరంగా ఉండండి. అదేవిధంగా మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా ఈ సమయంలో గోచారం అయితే కలిసి రానుంది. తద్వారా మీరు పనిచేస్తున్నటువంటి కార్యస్థలంలో మీరు విజయాన్ని మీ యొక్క కార్యస్థలంలో పనిచేస్తున్నటువంటి సహోద్యోగులతో పాటు ఆ యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో, మీ పై అధికారులను ఎవరైతే ఉన్నారో మీ ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారని చెప్పుకోవచ్చు. మీ యొక్క హార్డ్ వర్క్ని తప్పకుండా గుర్తిస్తారు కూడా. మీరు ఏ పని చేసినా కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు హార్డ్ వర్క్తో మీరు ఖచ్చితంగా విజయం చేరుకునేటువంటి వ్యక్తులు. పట్టుదల అధికంగా ఉంటుంది. అనుకున్న సాధించేంత వరకు కూడా నిద్రపోడు అని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఎప్పుడు కూడా పరోక్షమైనటువంటి మాటలను నమ్మడం, వినడం వంటివి చేయకూడదు. దానివల్ల మీరు మంచి చేసేవారు, మంచిని కోరుకునేవారు, మీకు మేలు చేసేవారు దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలానే కొత్త స్నేహితులను పొరపాటున కూడా నమ్మకూడదు. కొత్తగా పరిచయమైన స్నేహితులను కావచ్చు, బంధువులను కావచ్చు, పొరపాటున కూడా చేరదీసి డబ్బు సహాయం వంటివి అసలు చేయకూడదు. ఇలా డబ్బు సహాయం వంటివి చేయడం వల్ల నష్టం జరిగే అవకాశం ఉన్నది. అలానే మీ గురించి మంచి ఆలోచించే వారిని కూడా దూరం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నూతన స్నేహాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో మీరు చాలా మంచిగా ఉండడం వల్ల కొంతమంది చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. నరదిష్టి పెట్టే వ్యక్తులు కూడా ఉంటారు. కనుక అలాంటి వ్యక్తులు గుర్తించడానికి ప్రయత్నం చేయండి. మీకున్నటువంటి తెలివితేటలతో ఎవరితో ఎలా ఉండాలో కూడా ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఎప్పుడైతే మిమ్మల్ని ఒక వ్యక్తి చీకొట్టి మరీ వెళ్ళిపోయారో, ఒకానొక దీనస్థితిలో మీరున్నప్పుడు మిమ్మల్ని చీకొట్టి బాధ పెట్టి మీ దగ్గర ధనం లేదు అని మిమ్మల్ని విమర్శించడం వంటి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తులే సమయంలో మీకు కృషి, పట్టుదల, ధనాన్ని చూసి మళ్ళీ మీ యొక్క కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కేవలం మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని చూసి దగ్గరికి వచ్చేటువంటి వారికి కూడా వారిని గుర్తించవచ్చు. ఇక అలాంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా మీరు క్షమించకూడదు అని చెప్పుకోవచ్చు. కానీ కాలం చాలా విలువైనది, చాలా కాలం అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా తప్పు చేసిన వారికి బుద్ధి చెప్పి తీరుతున్నటువంటి ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ అయితే మీరు నమ్ముతారు.
అంటే దైవం ఉన్నారు, దైవం ఖచ్చితంగా తప్పు చేసిన వారికి శిక్ష విధిస్తారన్నటువంటి మీరు స్ట్రాంగ్గా నమ్ముతారని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో నిరూపించబడుతుంది కూడా. ఎప్పుడైతే మీ దగ్గర ధనం లేదని మీ దగ్గర ఆ సమయంలో వారు మిమ్మల్ని విమర్శించారో పూర్తిగా ఆ వ్యక్తులంతా కూడా మళ్ళీ మిమ్మల్ని ధన సహాయం అడిగేటువంటి స్థితికి వస్తారు. తద్వారా ఆ యొక్క దైవానుగ్రహం వల్ల ఇదంతా జరిగిందని మీరు నమ్ముతారు. అలానే కాలం ప్రతి దానికి సమాధానం చెప్పి తీరుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. ఇక ఇలా ఎవరైతే మిమ్మల్ని ఒకానొక సమయంలో విమర్శించారో లేదా దూషించారో లేదా అనేక రకాలుగా మిమ్మల్ని తప్పుగా మాట్లాడారో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ అదృష్టం అయితే ఈ సమయంలో తిరుగుతుంది, మీ దశ మారుతుందని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తులు పూర్తిగా మీ దగ్గరికి వచ్చి పూర్తి యొక్క మీ తప్పును తెలుసుకొని మీ దగ్గరికి వచ్చారని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మేషరాశి వారికి కష్టపడితే ప్రతిఫలం అద్భుతంగా ఉంది. ఇక అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా కూడా మీకు అవకాశాలు అయితే వెతుక్కుంటూ వచ్చే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉండేవారికి మునుపటి కంటే కూడా ఎక్కువగా లాభాలు కూడా కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. మీ కెరియర్ పరంగా కావచ్చు, లేదా ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఇంకా విద్యాపరంగా కావచ్చు, విదేశీ ప్రయాణాలు కూడా ఈ సమయంలో మీకు ఎక్కువగా కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఈ విధంగా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఫలితాలు అయితే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. నిలిచిపోయిన పనులు ఈ సమయంలో ముందుకు వస్తాయి. వాహనాలు కొనుగోలని అనుకునే ఆలోచన ఉన్న వారికి ఈ సమయం బాగుందని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఇష్టదైవ ఆరాధన లేదా పరమేశ్వరుని ఆరాధన మేలు చేస్తుంది. ఎరుపు రంగు వస్తువులు అంటే వస్త్రాలు అనేటివి మీకు కలిసి వస్తాయి. దానితో పాటు మీరు ఈ సమయంలో చేస్తున్నటువంటి దాన ధర్మాలు కావచ్చు, పుణ్య కార్యక్రమాలు కావచ్చు, దైవ పూజలు కావచ్చు, అవి మీకు ఇంకా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. దానితో పాటు దైవ సందర్శన కూడా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో ఈ విధంగా అనుకూలంగా ఉంది. ఎవరైతే కాదని కొని వెళ్ళిపోయిన వ్యక్తులు ఉన్నారో ఖచ్చితంగా వీరి చెంతకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది ఈ యొక్క మేషరాశి వారికి. ఇక మేషరాశి వారికి మే 2వ తారీఖు శుక్రవారం రోజున అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. గ్రహాల వల్ల అనుకూల యోగం కూడా ఏర్పడుతుంది. గ్రహాల అనుకూలత కూడా ఈ సమయంలో అద్భుతంగా ఉండటం వలన వీరికి గోచారం కూడా అదే విధంగా అద్భుతంగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరు కూడా ఊహకు చిక్కనంత ఆలోచన విధానము, అలాగే మంచిగా వీరి ఆలోచన విధానంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఎవరినైనా కానీ ఇట్టే అందరితోనూ కలుపుకోతనంగా ఉంటారు. అంటే కొన్ని సంవత్సరాల నుండి వీరు కొన్ని విషయాల యందు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. అలాగే ఒక విషయం గురించి ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఒక సమస్య వల్ల ఒక ఇబ్బందులు వస్తుంటే వెంట వెంటనే సమస్య పెరగగానే ఇంకొక సమస్యతో మేషరాశి వారు చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ ఈ రోజున మీకు ఈరోజు మీరు అసలు ఈ రోజున పాడు చేసుకోకండి. సహజంగా ఉండే సృజనాత్మక శక్తిని సేకరించండి. అప్పుడు రోజుగా సజావుగా సాగుతుంది. మీ వ్యక్తిగత జీవితంలోనే మీ ఆరోగ్యంలో కూడా సామరస్యము మరియు సమతుల్యతను పునరుద్ధరించడానికి మీరు కృషి చేయాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.